Sairam. ప్రతి ఇంట్లో తులసి ఉండాలి. తులసి మొక్క. తులసి వల్ల ఎన్నో లాభాలు, అంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కూడా. తులసిలో ఎన్నో రకాలు ఉన్నాయి. ఏదో ఒక తులసి మొత్తానికి ఇంట్లో పెట్టుకోవాలి. మన ట్రెడిషన్లో కూడా ఉంది. ఇప్పుడు తులసికి రోజు ప్రొద్దున్నే స్నానం చేశాక దానికి నీళ్ళు పోసి దండం పెట్టుకోవాలి. కానీ తులసి దగ్గర కాసేపు నిలబడి లేదా కూర్చొని అక్కడ కాస్త మనం నిశ్శబ్దంగా కూర్చుంటే ఆ గాలి పీలవడం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉంటాయి. అందుకే అక్కడ ప్రదక్షిణ చేయాలని చెప్పారు. కానీ ఇప్పుడు స్థలం ఎక్కడుంది మనకు? అంత స్థలం ఉందా? ఆ రోజుల్లో తులసి కోట పెట్టుకునేవాళ్ళు వెనకాల పెరట్లో గుమ్మానికి ఎదురుగా. అంటే ఆ ఇళ్ళన్నీ కూడా నాలుగు ద్వారాల మధ్యలో భవనాలు. ఇప్పుడు ఇల్లు కట్టుకోవడం చిన్న చిన్న స్థలాలు, వాస్తు అంతంత మాత్రంగా పాటించి కట్టుకుంటున్నాం. సో ఇప్పుడు ప్రతి ఇంట్లో తులసి ఎక్కడ పెట్టుకోవాలి? కొందరి ఇళ్లలో తులసి అసలు ఉండదు. ఎంత ప్రయత్నించినా తులసి పోతుంటుంది, చచ్చిపోతూ ఉంటుంది. అంటే అక్కడ వాతావరణం తులసి పెరగాలాగా లేదు. తులసి ఇంట్లో పెరుగుతుందంటే ఆ ఇంట్లో మంచి వైబ్రేషన్ ఉన్నట్టే. తులసి పెరగట్లేదంటే అక్కడ దోషం ఉంది. సో సింపుల్గా చెప్పాలంటే యూజర్ ఫ్రెండ్లీగా తులసి ఎక్కడ పెట్టుకోవాలి? చిన్న చిన్న కుండీల్లో పెట్టుకోవాలి. పెద్ద తొట్టిలో కోటలో పెట్టుకోవాలంటే స్థలం చాలా ఉండాలి. కోటలో పెట్టుకునే వాళ్ళు దక్షిణం మధ్యలో లేదా పశ్చిమ మధ్యలో పెట్టుకుంటే బాగుంటుంది. ఉత్తరం ఫేసింగ్ హౌసెస్కి ఉత్తర వాయువ్యంలో ఉత్తర కాంపౌండ్ కొంచెం ఆనుకోకుండా అక్కడ చిన్న కుండీలో పెట్టుకుంటే బాగుంటుంది. తూర్పు ఫేసింగ్ హౌసెస్కి తూర్పు ఆగ్నేయంలో కుండీల్లో తూర్పు గోడకు ఆనుకోకుండా తూర్పు ఆగ్నేయంలో పెట్టుకుంటే బాగుంటుంది. కానీ అసలు స్థలం లేదు, కొంతమంది కాంపౌండ్ వాల్స్ పైన పెడుతూ ఉంటారు. ఇక తప్పదు కాబట్టి అలా పెట్టుకోవాలి. తూర్పు ఆగ్నేయంలో కాంపౌండ్ వాల్ పైన లేదా వాయువ్యంలో ఉత్తరం కాంపౌండ్ వాల్ పైన. ఇప్పుడు ఫ్లాట్సే కదా అన్నీ, కింద పెట్టాలంటే ఎక్కడ పెడతారు? సో బాల్కనీస్లో అలా పెడుతూ ఉంటారు. దక్షిణ ఫేసింగ్ హౌసెస్కి మాత్రం దక్షిణంలో, దక్షిణ ఆగ్నేయంలో ఎట్టి పరిస్థితుల్లో పెట్టుకోకూడదు. కొంతమంది దక్షిణ ఆగ్నేయంలో పెడుతూ ఉంటారు, దక్షిణంలో పెట్టుకుంటే బాగుంటుంది. వెస్ట్ ఫేసింగ్ హౌసెస్కి పశ్చిమంలో పెట్టుకుంటే బాగుంటుంది. కానీ చాలా చోట్ల ఏం చేస్తుంటారంటే, నేను బాత్రూమ్ చూడడానికి వెళ్ళినప్పుడు కనబడుతూ ఉంటుంది, ఈశాన్య మూలలో పెడతారు తీసుకెళ్ళి. సాధారణంగా ఈశాన్య మూలలో ఫ్లాట్స్లో పెడుతుంటారు.
ఉత్తరం బాల్కనీలో లేదా తూర్పు బాల్కనీలో ఈశాన్య మూలలో తులసి మొక్క పెడుతూ ఉంటారు. చిన్న తొట్టిలో అయినా అక్కడ ఈశాన్యంలో అసలు ఎలాంటి బరువు కూడా పెట్టుకోకూడదు. ఈశాన్యం ఖాళీగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యంలో పెట్టుకోకూడదు తులసి. సో ప్రతి ఇంట తులసి ఉండాలి. తులసి ఉంది ఆ ఇంట్లో సరిగ్గా పెరుగుతుంది అంటే ఆ ఇంట్లో వైబ్రేషన్ బాగున్నట్టే. సాయిరాం, సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.